ఎవరు? ఎవరు?
ఇది మావాడే హీరో.
కొడుకా? నాకు తెలియదు, చాలా రోజులు. ఏం నడిచింది పని? వాతావరణం ఎంత చల్లగా ఉన్నది చూడు. అట్లా పెడతాను అనమాట వ్లాగ్స్ లెక్కలే.
అడ్వాన్స్. వస్తలేదు ఫేస్‌బుక్‌లో అనేది.
ఇన్స్టా, యూట్యూబ్‌లో పెడుతున్నదా?
యూట్యూబ్‌లో నాకు, యూట్యూబ్‌లో నాకు
ఇప్పుడు యాడుంటున్నవి?
సంగారెడ్డి.
సంగారెడ్డి. బేఫీ కదా, మొన్న వచ్చినా పండుగ.
ఏ పండుగ జరపాలి ఇంటికి.
చెప్పాలి, ఎక్కడ పోతున్నావు?
పోవాలి ఇంటికే, ఇంకా ఇంటికి పోయి.
చేను కాడ అయిపోయిందా పని?
అయిపోయింది.
సరే మరి. నేను తెలియదు, నీ అల్లుడేమనుకుంటున్నా.
అల్లుడు కాదు, కొడుకు.
కొడుకా? ఇంకోడు ఉన్నాడా? సరే, సరే మరి. బయట. చూడండి, నాకైతే చాలా మంది గుర్తు చేస్తారు, వీడియోస్ పెడతలేవు, నేను యూట్యూబ్‌లో పెడుతున్నాను ఎవరికి తెలియదు, అందుకోసమని ఫేస్‌బుక్‌లో పెడతలేవు, ఫేస్‌బుక్‌లో పెడతలేవు అని అంటున్నారు. ఫేస్‌బుక్ అంతగా వాడతలేను కానీ యూట్యూబ్‌లో పెడుతున్నా, అందరికి తెలియదు కదా. అందరికి తెలియక ఏమంటారు అంటే, నువ్వు ఫేస్‌బుక్‌లో వీడియోలు పెడతలేవు, ఇన్‌స్టాగ్రామ్‌లో వీడియోస్ పెడతలేవు అని అనుకుంటున్నారు. ఇది యూట్యూబ్‌లో పెడుతున్నాని వాళ్ళకి తెలియదు, అందుకోసమని అందరు ఇట్లా అడుగుతారు. లైక్ చేస్తారు కదా, thank you so much.
ఎప్పుడు వద్దాం? నువ్వే చెప్పు.
నువ్వు ఎప్పుడు మా దగ్గరికి ఎప్పుడు వస్తావు? మా వాళ్ళ చేనులకి ఎప్పుడు వస్తావు బ్రో?
అప్పుడు రూపాయనా? ఇంకా అర్జెంట్ ఏమైనా ఉంటే చెప్పు మరా.
అరే, ఏం లేదన్న, అంతే. చెప్పు, ఎక్కడ పోతున్నావు అని.
ఏం లేదు, ఇప్పుడైతే.
ఎక్కడ టాక్టర్?
ట్రాక్టర్ లేబర్ నడుస్తుంది.
ఇప్పుడేం లేబర్ ఉన్నారు?
పత్తి.
పత్తి? ఇంకా అయిపోలేదా?
కాలేదు, ఈరోజు లాస్ట్ ఇయర్. ఈరోజు అయితే అయిపోతుంది, రేపు లెక్క.
డ్రైవర్ వాళ్ళు ఉన్నారు, పాతోడేనా?
డ్రైవర్ ఎవరు లేరు, మనమే నడుపు.
చచ్చా, వాడేదో సరదాగా అన్నాడు.
ఎక్కువ కొడతలేము ఇక. మామూలుగా నీ
అంత ఉద్దరు ఉన్నదా?
మరా, అందుకే ఏది కొడతలేను ఇక నేను.
ఎప్పుడైనా సరే నగాది ఇచ్చుతుంది కొట్టేయాలి ఫస్ట్.
నేను అనేది అదే ఫాలో అయ్యి బయట. ఎన్ని కిట్లు అయింది పత్తి?
ఈసారి 12 క్వింటాల్ అయిందన్న ఈసారి.
12.
కారణం చెప్తారన్న.
వాళ్ళకి ఇయ్యనే ఇయ్యరు పైసలు.
ఏ పెళ్ళి అంటే జర ఆలోచించాలన్న, పైసలు లేవు.
ఫ్రెండ్స్, మాకు పెళ్ళైన 2 నెలలకే కోడిగుడ్లు, పాల ప్యాకెట్లు వచ్చినాయి ఫ్రెండ్స్.
ఇంకా ఎంత చేసినా సార్ 2-3 సంవత్సరాలు పడుతుంది అన్న. ఏం దన్ను మన ఎక్కడికైనా జట్కలు ఒక 50,000 వస్తాయని అన్నట్లు కాదు. మనం ఎంత చేసినా సార్ నలగ మూల 12. ఈ నెలకు రోజు 400 ఇచ్చినా సార్ నాకు ఈఎంఐలు వీటికి సరిపోతున్నది.
ఈ ఆలోచించేది చదువుకునే రోజుల్లో ఆలోచిస్తే మంచి డిగ్రీ అయినా వచ్చేది. అందుకే ఎడ్యుకేషన్ నెగ్లెక్ట్ చేయకూడదు.
ఏదో ఒకటి బండి ఉన్నది, ఇప్పుడు మొన్న ఫోన్ తీసుకున్న ఫోన్ నుంచి అదొక పెద్ద బాధని.
ఎసొంటి ఎసొంటి డ్రెస్సులు వేసుకుంటాను, ఏం హాలత్ అయిపోయింది.
పెద్ద ఫోన్ తీసుకున్నాం మనది. చాలా పెద్ద ఉంది.
ఏదో సబ్స్క్రైబ్ చేసినావా?
చేసినా నేను. చేసిన.
Thank you so much.
వెనక ఎప్పుడైపోతే ఎప్పుడైపోతుంది.
నీతో ఎప్పటికి నడుస్తూనే ఉంటుంది.
నీళ్ళు ఉన్న దగ్గర ఎప్పుడు పని ఉంటుంది.
మంచిగా ఉంటుంది, నీళ్ళు ఉంటాయా? ఇప్పుడేం పెడతావు?
ఉల్లిగడ్డ ఉన్నది.
ఉప్పు ఉల్లిగడ్డ చెప్పాలి ఇంకా నువ్వే.
పత్తి అయిపోయింది. అబ్బా.
నువ్వు కూడా అలాగే అనుకున్నావా లేదా? అవును.
Thank you.
Welcome. Video. Manchuria खा रहे हैं, वो खा रहे हैं।
కడి, కడి.
ప్రపంచంలో నీ అంత నికృష్టుడు ఇంకోడు ఉండడురా. శవం మీద మరమరాలు ఎలుగుతునేవాడు మొహంలా మొహం చూడు.
ఏమా? దా. <laughs> ఇస్తలే, మర్దల్. నమస్తే అందరికి. అలాగే ఇప్పటి నుంచి నా వీడియోస్ వైరల్ అవుతున్నాయి. చూసిన దాకా లైక్ కొట్టినందుకు పేరు పేరున ధన్యవాదములు.